హాయ్ అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అన్నమాట. రీసెంట్గా మేము అమెజాన్లో వెయిట్ మిషన్ ఒకటి పర్చేస్ చేసాము. అది ఇవాళే డెలివరీడ్ అయింది. ఒకసారి దాన్ని ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాము. వెయిట్ మిషన్ అయితే వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఇలాంటి మిషన్ కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసేయండి. Thank you. Subscribe చేసుకోండి.
హాయ్ యోగా స్టూడెంట్స్, మనకు వెయిట్ మిషన్ కూడా వచ్చేసింది. ఇప్పుడు చక్కగా మీరు ఏ రోజుకి ఆ రోజు వెయిట్ వేసుకోవచ్చు, లేదా ఒక 3 డేస్కి ఒకసారి వెయిట్ వేసుకున్నారనుకోండి, మనం ఇంకెంత తగ్గాలి, ఇంకెంత మనకి ఎంతవరకు మనం శరీరాన్ని మళ్ళీ వ్యాయామం పెంచుకోవాలి అనే దాని గురించి మనకి పూర్తిగా అవగాహన వస్తుంది దీని మీద. అందువల్ల చక్కగా దీన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని రోజు రోజు వద్దు మళ్ళీ అట్లని 3 డేస్కి ఒకసారి వెయిట్ వేయండి, చక్కగా చూసుకోండి. యోగా ప్రాక్టీస్ తక్కువ నుంచి ఎక్కువ పెంచుకోండి, లేదా ఇంకా సరిపోతుందని అంటే ఆపుకోవచ్చు. That is your choice.